చాలా ఆనందంగా ఉంది ఆ, మీరందరూ ఇక్కడికి వచ్చి ఇంతసేపు wait. Thank you, love you too brother, love you too, thank you, thank you, thank you. Cinema A cinema అయినా చేస్తున్న రోజులు చాలా మాట్లాడాలని అనుకుంటూ ఉంటాము ఓవర్ the journey. అరే ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి, ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి, ఇది దాటుకుని వచ్చాం, అది దాటుకుని వచ్చాం అనుకుంటాం. బట్ ప్రతిసారి రిలీజ్ టైం వచ్చేపాటికి అదేంటో బ్రెయిన్లోంచి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, ఏమీ గుర్తుండవు. ఆ, ఒకటే ఒకటే గుర్తుంటుంది, ఏంటంటే మీరు చూపించే ప్రేమ, దానికి మేము డెలివర్ చేయాల్సిన గుడ్ ప్రోడక్ట్, అదొక్కటే గుర్తుంటుంది. సో ఆ, క్లుప్తంగా ముగిస్తాను, కానీ మనసు విప్పి మాట్లాడతాను. ఏ స్పీచ్ ఏమీ రాసుకోలేదు, ఏమీ అనుకోలేదు. ముందుగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, ఆ, వచ్చిన సినిమా అభిమానులకి అండ్ మీడియా వారికి, దీన్ని దీన్ని లైవ్లో చూస్తున్న వారికి అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ప్లగ్ఇన్ చేస్తా. సెప్టెంబర్ పన్నెండు మిరాయి థియేటర్స్లో వస్తుంది. ఇది ఒక యాక్షన్ ఫ్యాంటసీ అడ్వెంచర్ ఫిలిం. అందరూ తప్పకుండా థియేటర్స్కి వచ్చి చూడండి. ఒక వరల్డ్ మీకోసం ప్రిపేర్ చేసి ఉంచాము. మీ పిల్లల నుంచి ఇంట్లో మీ పేరెంట్స్ వరకు అందరికీ నచ్చే ఒక ఫిలిం తీసుకొస్తున్నాము. చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, చాలా ఎఫర్ట్ పెట్టి చేసాము. మీ అందరికీ మా ఎఫర్ట్ కనిపిస్తుంది, మా సిన్సియారిటీ కనిపిస్తుంది, మా హార్డ్ వర్క్ కనిపిస్తుంది. ఒక మంచి సినిమా తీద్దామనే ఉద్దేశంతో మాత్రమే తీసాము. ఆ, ఇందులో పనిచేసిన ఏ ఒక్కరూ కూడా I can I'm very happy and proud, very happy and proud. ఏ ఒక్కరూ కూడా దీన్ని ఒక మరొక సినిమా లాగా, ఒక జాబ్ లాగా, ఆ, అంటే డబ్బుల కోసం ఈ సినిమా తర్వాత ఈ సినిమా చేద్దాం అనేలాగా ఒక జాబ్ లాగా ఎవరు ట్రీట్ చేసి చేయలేదండి. అలా ట్రీట్ చేసి చేసుంటే ఇవాళ మాకున్న లిమిటేషన్స్లో ఇంత విజువల్, ఇంత సెటప్, మీ నుంచి ఇంత ప్రేమ మాకు లభించేది కాదు. అలా ట్రీట్ చేసి చేసుంటే మాకు మాకు లిమిటేషన్స్ ఉండొచ్చేమో, అన్ని విధాలుగా లిమిటేషన్స్ ఉండొచ్చేమో, నాకు అన్ని విధాలుగా లిమిటేషన్స్ ఉండొచ్చేమో, కానీ నాకున్న అంబిషన్కి లిమిటేషన్స్ లేవండి. చాలా పెద్ద అంబిషన్తో వచ్చాము, చాలా మంచి సినిమా తీద్దామనే అంబిషన్తో వచ్చాం, మీ అందరికీ మంచి సినిమా ఇవ్వాలనే అంబిషన్తో వచ్చాం. ఇంకా వేరే పెద్దగా వేరే కోరికలు నాకంటూ ఏం లేదండి. ఓన్లీ మంచి సినిమా చేయాలి. ఇది నాకు నచ్చిన జాబ్. ఈ జాబ్ని జాగ్రత్తగా రోజు వచ్చిన అవకాశాన్ని ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేయాలనేది ఒక్కటే ప్రయత్నం అండి. ఆ, ఇంకా వేరే పెద్ద కోరికలు ఏం లేవు. ఆల్రెడీ ఉన్న కోరికల్ని మీరు తీర్చేశారు. ఆ, Telugu Cinema ఇండస్ట్రీలో ఒక యాక్టర్ అవ్వటం అనేదే ఓ- అసలు ఇండస్ట్రీకి ఏ సంబంధం లేకుండా వచ్చిన వాళ్ళకి యాక్టర్ ఒక స్క్రీన్లో కనిపించడం అనేదే ఒక పెద్ద విషయం అయితే, అలాంటిది ఆ, చాలా దూరం వచ్చినట్టున్నాము. సో దానికి చాలా ఆనందంగా ఉంది నాకు. కానీ కానీ కంటెంట్ కాదు, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. ఆనందంగా మాత్రమే ఉంది దానికి. అండ్ అండ్ ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దామని ఆలోచిస్తున్నా అండి. ఈ ఓజీ సెప్టెంబర్ ఇరవై ఐదు వెళ్దాం బ్రదర్. ఫస్ట్ మిరాయి చూసి ఓజీకి వెళ్దాం. బ్లడ్ బాత్ ఉంటుంది థియేటర్స్లో, బ్లడ్ బాత్కి అందరం రెడీగా ఉన్నాం ఓజీలో. సో ఇలాంటి సినిమా, ఇలాంటి అంబిషియస్ సినిమా తీయాలంటే ఎప్పుడు దాని వెనకాల ఒక చాలా స్ట్రాంగ్ పిల్లర్ ఉండాలండి, ఒక ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి. ఒక అంటే డబ్బు పెట్టడం అనేది చాలామంది చేయొచ్చేమో, కానీ నేను చాలా సినిమాలు చేసి వచ్చాను చిన్నప్పటి నుంచి. సో చాలామందితో నాకు అసోసియేషన్ ఉంది. అందులో నేను చూసిన one of the best producers Vishwa గారు. Thank you so much Vishwa sir for your passion towards cinema. మా సినిమాకనే కాదు సార్, అన్ని సినిమాలకి ఆయనకున్న ప్యాషన్కి thank you sir. ఒక ఎమోషనల్ సపోర్ట్, ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఒక ఫోన్ చేస్తే ఎప్పుడు ఈయన మా కోసం, ఈ సినిమా కోసం ఒక మనిషి ఉన్నారు, నిలబడి ఉంటారు అనే ఒక ధైర్యం ఇచ్చినందుకు, ఆ ధైర్యం ఇస్తే చాలు సార్, మిగతా అన్నీ మీ దగ్గరున్న క్రూ చేసుకుంటే వెళ్ళిపోతారు. కార్తిక్ గారు నాకు ఈ కథ చెప్పినప్పుడు ఫస్ట్ ఉన్న ఇబ్బందులన్నీ చెప్పారండి. ఇది చాలా దేశాల్లో చూ తీయాల్సి ఉంటుంది, చాలా అంబిషియస్, ఇందులో క్రియేచర్ని క్రియేట్ చేయాలి, ఇవన్నీ. అంటే ఆయన లాస్ట్కి ఎలా చెప్పారంటే, ఇవన్నీ ఎప్పుడు ఎవరు చేయలేదు, ఫస్ట్ టైం మనం చేయాల్సి వస్తుంది, are you sure, do you want to do అన్నారు. అంటే ఇంత అంబిషియస్ అటెంప్ట్ అని చెప్పిన తర్వాత ఇదే కదా మనం చేయాల్సింది, ఇదే కదా మన ఆడియన్స్కి ఇవ్వాల్సిందని అనుకుని ఈ సినిమాలోకి ఇమీడియట్గా జంప్ చేయడం జరిగింది. అండ్ then వచ్చింది సినిమాలోకి మా రాకింగ్ స్టార్ మంచు మనోజ్ గారు. మనోజ్ అన్న అన్నట్టుగా ఆయన హనుమాన్ చూసి, హనుమాన్ ట్రైలర్స్ నుంచి, టీజర్స్ నుంచి ఎంతో సపోర్ట్ చేశారండి. అంటే ఆయనకి నాకు పెద్దగా అంతకుముందు పరిచయం ఏం లేదు, కేవలం కుర్రాళ్ళు వీళ్ళు కష్టపడి ముందుకు వస్తున్నారని, ఆయన ఎలాగైతే కష్టపడి సినిమాలు చేసుకుంటా వచ్చారో అలాంటి కష్టం ఇంకొకళ్ళు పడుతున్నారని అది చూసి వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని నాకు ఫోన్ చేయడం జరిగింది, నాతో మాట్లాడటం జరిగింది, అలా రిలేషన్ ఫామ్ అవటం జరిగింది. అలాంటి సందర్భంలో మనోజ్ సార్కి కొత్త రకమైన సినిమాల మీద, లేకపోతే వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్, లేకపోతే he's he's ready to collaborate and do అని తెలియటం నాకు చాలా ఆనందం ఇచ్చింది. ఆ రోజు ఆయన అన్నట్టు మాటిచ్చారు, ఆ తర్వాత అలాగే ఈ సినిమా చేశారు. మనోజ్ సార్కున్న ఆయనకున్న ఎక్స్పీరియన్స్, ఆయనకున్న బాడీ ఆఫ్ వర్క్కి కేవలం ఈ సినిమాలో ఒకటే రీజన్కి హీస్ పార్ట్, because ఇది ఒక మంచి కథ, ఒక మంచి అంబిషియస్ అటెంప్ట్ కార్తిక్ చేయబోతున్నాడు, దీన్ని గొప్పగా తీయబోతారు, ఈ కుర్రాళ్ళకి ప్యాషన్ ఉంది, వీళ్ళకి వీళ్ళతో పాటు మనం ఉండాలి, వీళ్ళ వెనకాల మనం ఉండాలి, వీళ్ళకి బలంగా మనం ఉండాలని ఆయన నమ్మారు కాబట్టి ఈ సినిమా చేశారు. Thank you so much Manoj sir for being a part of this film.
నేను మర్చిపోతాను గురు నా స్పీచు, నేను అసలుకేమీ రాసుకోలేదు అనుకుంటూ చెప్తున్నా, మర్చిపోతా నాకు ప్లీజ్. అంటే ఒక రెండున్నరేళ్ళు రెండేళ్ళు ఒక జర్నీ చేశాం కదా, దాంట్లో చాలామంది ఉంటారు, ఎంతోమంది బ్లడ్ స్వెట్ ఎఫర్ట్ పెట్టుంటారు. ఈ పోస్టర్ల మీద లేకపోతే టీజర్ల మీద కనిపించేది మేమైనప్పటికీ ద అలా మమ్మల్ని కనిపించడానికి చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందరి గురించి చెప్పను, మెయిన్ ముఖ్యంగా ఉన్న వాళ్ళందరి గురించి క్లుప్తంగా చెప్పేస్తాను. నెక్స్ట్ రితికా గారు. Ritika looks like you already got fans. Ritika చాలా చాలా కమిటెడ్ యాక్ట్రెస్. నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ రెండేళ్లలో మేము ఎన్ని లొకేషన్స్ తిరిగితే ఆవిడ మాతో అన్ని లొకేషన్స్ తిరిగారు. నేను ఎలాగైతే నాకు ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టానో, ఆవిడ కూడా ఇది ఒకటే సినిమా అని భావించి అంత ఎఫర్ట్ పెట్టారు. Thank you Ritika, means a lot for all that you have done for this film. Director Karthik గారు, ఆయనకున్న విజన్, ఆయనకున్న కమిట్మెంట్ టువర్డ్స్ this film, అంటే నేను ఇప్పుడు ఏమైనా చెప్తే ఎక్కువ చెప్పినట్టు అవుతుందేమో. రేపొద్దున సినిమా చూశాక మీ అందరికీ ఆయన ఏం డెలివర్ చేస్తున్నారు, ఏం డెలివర్ చేయడానికి ఇవాళ ఇక్కడ రాలేకపోయారు అనేది అర్థమవుతుంది. ఆహర్నిశలు కష్టపడుతున్నారండి. కార్తిక్ గారు ఒక్కలే కాదు, కార్తిక్ గారితో మొత్తం టీం అంతా. ఈ సినిమాకి మ్యూజిక్ అందించిన హరి గౌరా గారు, నాది ఆయనతో రెండో సినిమా. హనుమాన్ తర్వాత మళ్ళీ హరి గారితో కలిసి వర్క్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంతకంటే కమిటెడ్ కంపోజర్ నేను I didn't come across అండి. Last one and half year నుంచి ఒకటే ప్రాజెక్ట్ పెట్టుకుని ఆయన పనిచేస్తున్నారు. ఈ సినిమా నుంచి ఒక్క సాంగే విడుదల చేసాం. ఆ ఒక్క సాంగ్ ఎంత పెద్ద viral అయిందో మీ అందరికీ తెలుసు. కానీ రేపొద్దున ఆయన ఇవ్వబోయే స్కోర్కి నాది గ్యారంటీ మీ అందరికీ గూస్ బంప్స్ రావటం. ఇది నా మాట, మీరందరూ గుర్తుపెట్టుకోండి. సినిమాలో హరి గారు ఇవ్వబోయే స్కోర్కి, కార్తిక్ గారి విజువల్స్కి మీకు ఎన్నిసార్లు గూస్ బంప్స్ వస్తాయో నేను ప్రామిస్ చేయలేను, కానీ గూస్ బంప్స్ మాత్రం గ్యారంటీడ్, అది మాత్రం ఉంది సినిమాలో. అన్నీ చెప్తాను గురు, నువ్వు ప్లీజ్. అలాగే ఈ సినిమాలో పనిచేసిన శ్రియా శరణ్ గారు, శ్రియా గారితో మీ అందరికీ తెలుసు, ఇందాక ఏవేలో కూడా చూశారు. నేను చిన్నప్పుడు చాలా సినిమాలు చేయటం జరిగింది. ఇవాళ శ్రియా గారు వచ్చి మా సినిమాలో ఈ పాత్ర చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. అంటే ఆ రోజు ఈ సినిమా ఒప్పుకునే పాటికి మనోజ్ గారు కానీ, శ్రియా గారు కానీ, జగపతి బాబు గారు కానీ, ఎవరైనా కానీ సినిమాలో పాట జయరామ్ గారు కానీ, నేను కానీ కార్తిక్ కానీ ఏమి గ్రేట్ డెలివర్ చేసలేమండి. ఓన్లీ ఒకటే నమ్మకంతో ఒప్పుకున్నారు. సినిమా కథ వీళ్ళల్లో ఏదో ప్యాషన్ ఉంది అని గమనించారు కాబట్టి ఒప్పుకున్నారు. దానికి I'm very very thankful to Shriya గారు. ఆ, తర్వాత జగ్గు సార్, జగ్గు సార్తో కూడా నేను చిన్నప్పుడు జగ్గు సార్ కొడుగ్గా చేయటం జరిగింది రెండు మూడు సినిమాల్లో. అలాంటి జగ్గు సార్తో ఇవాళ స్క్రీన్ షేర్ చేసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ జగ్గు సార్ ఎంతో ఎంతో సపోర్ట్ చేశారు ఫిలిం మేకింగ్లో. ఆయన అంత బిజీగా, మీకు ఎంత బిజీయో తెలుసు, ఆయన కన్నడ సినిమాలు చేస్తారు, తమిళ సినిమాలు చేస్తారు, హిందీ చేస్తారు, తెలుగు చేస్తారు. అంత బిజీలో కూడా ఈ సినిమా కోసం జగపతి బాబు సార్ పెట్టిన ఎఫర్ట్ నేను మర్చిపోలేనండి. అందుకే అంత కొత్తగా కనిపిస్తున్నారు జగపతి బాబు సార్, అంత ఎఫర్ట్ ఆయన పెట్టారు ఈ సినిమా కోసం. Thank you Jaggu sir. Next Jayaram sir. Jayaram sir ఎంత గొప్ప నటులు, ఆయన ఒక నేషనల్ అవార్డు విన్నర్. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవటం, ఆయన అంత down to earth human being, చాలా తక్కువ మందిని చూస్తాం. అలాంటి ఒక గొప్ప వ్యక్తితో నేను యాక్ట్ చేయటం చాలా ఆనందంగా ఉంది. జయరామ్ సార్ మీకు మంచి లాఫ్స్, లాఫ్స్ అంటే నవ్వులు, అలాగే దాంతో పాటు చిన్న హై ఎలిమెంట్లు కూడా రేపు థియేటర్లో డెలివర్ చేయబోతున్నారు జయరామ్ సార్. సో దానికి నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you Jayaram sir. And ఈ సినిమా ఎడిటర్ మా శ్రీకర్ ప్రసాద్ గారు, thank you sir, thank you for being part of this film and making this film even bigger and giving this film the needed validation for all our team. Srikar sir ఉన్న బిజీలో ఈ సినిమాకి కమిట్ అయ్యి అంత ఎఫర్ట్ పెట్టి చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఒక సెకండ్ ఆగు, ఓ పేపర్లో తెచ్చుకున్నా, ఎవరినైనా మర్చిపోతానేమో అని ముందే తెచ్చుకున్నానండి. ఈ సినిమాకి రైటర్గా చేసిన మా మణి గారు, మణి గారు మామూలుగా రైటర్లు రాసేసి తర్వాత స్క్రిప్ట్ ఇచ్చేసిన తర్వాత వెళ్ళిపోతారండి. కానీ ఇవాళ ఇప్పుడు మనం as we are talking also Mani గారు ఇంకా సినిమాతో పాటే ఉన్నారు, ఆయన సినిమాతో పాటే ట్రావెల్ అవుతున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సినిమాకు పనిచేసిన ప్రతి ఒక్కరు ఈ సినిమా మంచి కోరి ఈ సినిమా చేస్తున్నారండి. I'm very thankful to Mani గారు ఆల్సో. అండ్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సుజిత్, ఈ పేపర్ రాసిచ్చింది ఆయనే, ఆయన పేరు కూడా రాసిచ్చింది ఆయనే. బట్ సుజిత్ గారు thanks a lot. Jokes apart, Sujith has been a great support for this film. And Sujith ఏం చెప్పమంటారు మీ గురించి? ఏమైనా? కాదు, సుజిత్ గారు చాలా గొప్ప పొజిషన్లో ఉంటారు, అది మీరు అందరూ చూస్తారు. చాలా చాలా hard working person. Thank you Sujith గారు. అండ్ మా ప్రొడక్షన్ కంట్రోలర్ రమణ గారు, మా కో డైరెక్టర్ అనిల్. అనిల్ ఈ సినిమాకి ఎంత పని చేశాడో నాకు తెలుసు, మా సినిమాలో మా క్రూగా ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అనిల్ చాలా చాలా ఎక్కువ ఎఫర్ట్ పెట్టాడు. Thank you Anil. మా సినిమా పబ్లిసిటీ డిజైనర్ అనంత్ గారు, thanks a lot sir for putting in lot of effort. And మా పిఆర్ఓస్ వంశీ శేఖర్ గారు అండ్ మా మార్కెటింగ్ చూస్తున్న మనోజ్ గారు, thank you, thanks a lot. Without you this wouldn't have been possible. మీరందరూ ఇంత పుష్ చేస్తున్నందుకు. నీ పేరు చెప్పాలేంటి? ఫోటోనా వచ్చేస్తా గురు, ప్లీజ్.
సో వంశీ శేఖర్ గారు అండ్ మనోజ్ గారు, thanks a lot. Me without without you all this wouldn't have been possible. And మా మా కో ప్రొడ్యూసర్ కృతి ప్రసాద్, అంటే తను ఇవాళ ఇక్కడ లేదు అంటే ఆల్రెడీ జరుగుతున్న వేరే భాషల సెన్సార్ దగ్గర ఉన్నారండి. ఆవిడ పెట్టిన ఎఫర్ట్, ఆవిడ చేస్తున్న దానికి I'm sure ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద సినిమాలు తీయబోతున్నారు కృతి గారు. Wishing you all the very best Krithi గారు. ఆ, చెప్తా చెప్తా బ్రదర్. మా సినిమాని ఫస్ట్ నైజాంలో డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా మైత్రి మూవీ మేకర్స్ మైత్రి శశి గారికి, ఆ, మిగతా ఆంధ్ర అంటే ఇప్పుడు పేర్లన్నీ చెప్పడం మొదలు పెడితే అన్నీ చెప్పచ్చు. సో బట్ అందరి డిస్ట్రిబ్యూటర్స్కి thanks a lot sir for believing in us and distributing this film and giving it a grand release. ముఖ్యంగా అదర్ లాంగ్వేజెస్లో రిలీజ్ చేయడానికి ముందుకొచ్చి మాకు వెన్నుదండుగా ఉండి సపోర్ట్ చేసి ఒక వ్యాలిడేషన్ ఇచ్చి ఒక ధైర్యాన్ని ఇచ్చి మీరు ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు, మీరు చాలా ఎఫర్ట్ పెట్టారు, మీకున్న ఈ లిమిటేషన్లో ఇది డెలివర్ చేశారంటే మీ అంబిషన్ ఏంట్రా అని అడిగిన కరణ్ జోహర్ గారికి thanks a lot Karan sir for backing this film in North India and for Hombale Films in Kannada and A G S Cinemas in Tamil and Gokulam Gopalam Films in Malayalam. Thank you, thank you everybody. And Shloka Entertainments in U S A. By the way, ఇప్పుడే గుర్తొచ్చింది, యూఎస్ఏ బుకింగ్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. అందరూ తప్పకుండా యూఎస్ఏ బుకింగ్స్, మీరు యూఎస్ఏలో వెయిట్ చేస్తున్న ఆడియన్స్ అందరూ you can buy your tickets on whatever app you use over there. I'm sorry, నాకు ఆ యాప్ తెలీదు. అండ్ చాలా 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 మంది గుర్తొస్తున్నారండి సినిమాకి పనిచేసిన వాళ్ళు, కానీ ఆ- అందరి గురించి ఒకేసారి చెప్పటం కుదరట్లేదు. బట్ మా మిక్సింగ్ చేస్తున్న రాధాకృష్ణ గారికి, మా డబ్బింగ్ చేయించిన దినేష్ గారికి, అన్నపూర్ణ దినేష్ గారికి, అందరికీ అందరికీ పేరు పేరున ఎవరినైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. అందరూ మీరు పెట్టిన ఎఫర్ట్ మాకు చాలా తెలుసు. Thank you, thanks a lot. September పన్నెండు మిరాయ్ థియేటర్స్లో వస్తుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను, చాలా ఎఫర్ట్ పెట్టి చేసాం, ఒక మంచి సినిమా చేసాం. దయచేసి సినిమాని సపోర్ట్ చేయండి, థియేటర్స్లో మాత్రమే చూడండి. సినిమా నచ్చితే ఇంకొక పది మందికి చెప్పి మమ్మల్ని ప్రోత్సహించండి. మనం కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ సినిమాలు తీయగలము అని చూపించేలాంటి ప్రయత్నం ఫ్యూచర్లో చేస్తాము. మీరు ఆ బలాన్ని మాకు ఇస్తే. ఆ, దయచేసి పైరసీని మాత్రం ఎవరు ఎంకరేజ్ చేయకండి. అంటే మన సొసైటీలో యూజువల్గా ఎవరైనా దొంగతనం చేస్తేనో ఇంకోటి చేస్తేనో దాన్ని చాలా చీప్గా చూస్తారు కదా. అ- అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నా, చాలామందికి దాని దాని ఎఫెక్ట్ ఏంటో తెలియదు కాబట్టి, పైరసీ తాలూకు ఎఫెక్ట్ ఏంటో తెలియదు కాబట్టి చెప్తున్నా. పైరసీ అనేది ఒకేసారి ఒక రెండు మూడు నాలుగైదు వందల మంది కష్టాన్ని దొంగతనం చేస్తున్నట్టండి. మీరు ఎవరైనా చిన్న పిక్ పాకెట్ను ఇంకొకరినో చూస్తే మీరు చీప్గా ఎలా చూస్తారు? మరి అలాంటప్పుడు ఇంత ఒక నాలుగైదు వందల మంది కష్టాన్ని ఎవరైనా చేస్తే అది కరెక్ట్ కాదు కదా. దయచేసి అందరికీ విన్నపించుకుంటున్నాను, పైరసీని ఎంకరేజ్ చేయకండి. అది మా సినిమాకే కాదు, ఏ సినిమాకైనా. Please support the films in theatres only. మనం థియేటర్లను బతికించాలి, మన సినిమా ఇండస్ట్రీని మనం బతికించాలి, మనం ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ తీయబోవాలి. రేపొద్దున I'm very very confident అండి. నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. రేపు రాబోతున్న సినిమాలు ఓజీ కానీ, కాంతారా టూ కానీ, కల్కి టూ కానీ, ఎస్ఎస్ఆర్ఎంబి కానీ, ఈ సినిమాలు అన్నీ వచ్చిన తర్వాత అల్లు అర్జున్ గారు, అట్లీ గారి సినిమా కానీ, ఈ సినిమాలన్నీ వచ్చిన తర్వాత మనం కూడా ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వబోతున్నాము. రేపొద్దున మనందరికీ ఒక ఒక మాలాంటి యంగ్ యాక్టర్స్ కూడా ఒక పాత్ ఈజీగా ఇంటర్నేషనల్ ఫిలిం ఇంటర్నేషనల్ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళడానికి క్రియేట్ అవుతుంది. దానికి ముందు మెట్టు మన తెలుగు ఆడియన్స్, మన మన థియేటర్స్ ఇక్కడి నుంచి బయలుదేరాలి. సో దయచేసి మీరందరూ సినిమాని థియేటర్స్లో మాత్రమే చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you thank you. Dialogue dialogue చెప్తాను బ్రదర్. నన్ను ఎప్పుడు చూడని కళ్ళు నన్ను నమ్ముతున్నాయి, నాతో ఇక్కడ లేని నా తల్లి నన్ను నమ్ముతుంది, ఇక నేను నమ్మటమే మిగిలింది. Thank you. అందరూ తప్పకుండా సెప్టెంబర్ ట్వెల్త్ మీ పిల్ల పాపలతో, పేరెంట్స్తో, అందరితో థియేటర్కి రండి. అందరూ తప్పకుండా థియేటర్కి రండి. ఈ వేదికగా ఒక విషయం చెప్పబోతున్నా మీ అందరికీ. ఈ సినిమా మోస్ట్ అఫోర్డబుల్ ప్రైజెస్కి మీరు థియేటర్లో చూడబోతున్నారు. ఆల్ ప్లేసెస్లో చాలా చాలా తక్కువ ధరలకే మీరు ఈ సినిమాని చూడబోతున్నారు. ఏ రకమైన టికెట్ ప్రైజెస్ పెంపు లేదు. సో దానికి ఎంకరేజ్మెంట్ మీరు ఇచ్చి మా ప్రొడ్యూసర్స్ అందరికీ ప్రూవ్ చేయాలి. సో ఇది నేను విశ్వ గారిని ఇబ్బంది పెట్టి, మా డిస్ట్రిబ్యూటర్స్ అందరినీ ఇబ్బంది పెట్టి మేము తీసుకున్న కాల్ ఇది. మీ అందరూ చాలా తక్కువ ధరలకి మిరాయి సినిమాని థియేటర్లో చూడబోతున్నారు. కేవలం దాని వెనకాల ఒకే ఒక ఇంటెన్షన్ ఏంటంటే, ఒక ఫుల్ ఫ్యామిలీ ఫిలిం తీసాము. అలాంటి ఒక ఫ్యామిలీ ఫిలింకి మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చి చూడాలి. ఈ సినిమాలో ఇందాక నేను చెప్పినట్టే, మళ్ళీ మళ్ళీ చెప్పినట్టే ఎమోషన్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, అడ్వెంచర్ ఉంటుంది, ఒక కొత్త వరల్డ్ ఉంటుంది. మీకు కావాల్సిన చిన్న చిన్నపాటి డివోషన్ ఉంటుంది. దాంతోపాటు ఒక రెండు సర్ప్రైజులు దాచి ఉంచాం, అది మాత్రం ఎవరికి తెలీదు. ఆ సర్ప్రైజ్లు ఎవరో కూడా ఎవరికి తెలీదు. సో అవి కూడా ఉంటాయి. సో అందరూ తప్పకుండా థియేటర్కి వచ్చి సినిమాని చూడండి. ఆఖరిగా శ్రేయస్ మీడియా వాళ్ళకి thank you, thanks a lot for arranging everything.
and being on our side. And ఇందాక ఏవి కూడా చాలా బాగుందండి. Thank you scene గారు, thank you Lakshmi గారు అండ్ సుమ గారు. Thank you ma'am, thank you for doing this. మీరు ఎంత బిజీగా ఉన్నారో నాకు తెలుసు. సుమ గారు ఎంత బిజీగా ఉన్నారో నాకు ఎలా తెలుసు అంటే, ఆవిడున్న ప్రతి ప్లేస్లో నేను కూడా తిరుగుతూ ఉన్నాను, <laughs> వేరే వేరే సిటీలు, వేరే వేరే కంట్రీలు. So thank you everybody. Please do come to theatres on September twelfth.
Thank you, thank you so much Teja Sajja and.